సేమ్ ఆ దోశలు ఎలా ఉంటాయో ఈ దోశలు కూడా అలానే ఉంటాయండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది.
అనిపిస్తుందా ఎంత బాగా వచ్చిందో దోశ, ఎంత పలసగా వచ్చిందో. హాయ్ అండి, నేను ఈరోజు జొన్నలతోని దోశలు పోసుకుంటున్నాను. దాని విధానం చూద్దాం రండి. చూడండి, మా ఇంట్లో తెల్ల జొన్నలు ఉంటాయి, ఇంటికెళ్ళి తెచ్చిన మా పొలంలో చాలా హెల్తీగా ఉంటాయి దోశలు, జొన్న దోశలు. సేమ్ ప్రాసెస్ మన దోశలు ఎట్లా నానబెట్టుకుంటామో అలానే నానబెట్టుకుంటాము. 7-8 గంటలు కంపల్సరీ నానాలండి. చాలా హెల్తీ, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి. ఇలా 2 గ్లాసులు నేను జొన్నలు నానబెట్టుకుంటున్నాను. చూడండి, ఒక గ్లాసు మినపగుళ్ళు పెట్టుకుంటున్నానండి. 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్నాం మినప్పప్పు అయినా. నేనైతే గుండ్లు వాడుతున్నానండి. మీకు పొట్టు మినప్పప్పు అయినా లేకపోతే పొట్టు గుండె అయినా బాగానే ఉంటుంది. జొన్నలు కడుక్కుంటున్నాండి. ఇది కూడా 2-3 సార్లు కడుక్కుందాము. కడుక్కొని బాగా నానబెట్టుకున్నాను. ఇది పెద్ద మురికి ఉండవు, కానీ 2 సార్లు కడుక్కుందాం. చూడండి, జొన్నలు 2-3 సార్లు కడుక్కున్నాం, మినపప్పు 2-3 సార్లు కడుక్కున్నాను. ఒక 5-6 గంటలు నానబెడతాము. నేను పొద్దున్నే నానబెట్టుకుంటున్నానండి, సాయంత్రం వరకు అట్లానే పెడదాం. చూడండి, 8 గంటలు నానబెట్టాను. పగులంతా నానబెట్టి నైట్ సాయంత్రం 8-9కి అట్లా రుబ్బి పెట్టుకుంటారంటే పొద్దుటికి మంచిగా దోశలు వస్తాయండి. నేను ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. దోశ పిండి కన్నా జొన్నలు కొంచెం మెత్తగా పట్టుకోవాలండి. కొంచెం మెత్తగా పట్టుకుంటేనే మంచిగా వస్తాయి. కొన్ని వాటర్ పోసుకొని పట్టుకుంటున్నాం. చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి. దోశ పిండి కన్నా కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. నేను రెండు కలిపి పట్టట్లేదు, మీకు వీలుంటే రెండు కలిపి పట్టండి, మినప్పప్పును జొన్నలు. నేను సపరేట్ సపరేట్గా పట్టుకుంటున్నాను. ఒక గిన్నెలో పోసుకుందాము.
పప్పు పట్టుకుంటున్నాను. రెండు కలిపి పట్టుకోవచ్చు, నేను సపరేట్ సపరేట్ పట్టుకుంటున్నాను. మినపప్పు కూడా పట్టి మిక్సీలో పడతాను. చూడండి, ఇది కూడా మెత్తగా అయిపోయింది. ఇట్లా కలిపేసుకుంటున్నాం. స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నానండి. నైట్ పూటనే వేసుకుంటే మంచిగా పొంగుతుంది, నాకు సరిపోతుంది. బాగా కలిపేసుకుందాం. చూడండి, సేమ్ దోశ పిండి లాగానే పట్టుకోవాలండి, బాగుంటుంది. ఇందులో నేను అటుకులు కానీ బియ్యమే కానీ ఏం వేస్తలేనండి. ఓన్లీ జొన్నలు, మినపప్పు ఈ రెండుతోనే చేస్తున్నాను. మీకు వీలుంటే అటుకులు వేసుకోండి, ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని. కానీ నేను అటుకులు వేయకుండానే పట్టుకుంటున్నాను. చూడండి, దోశ ప్యాటర్న్ లాగానే ఉంది. పెట్టేసుకుందాం. పొద్దున్నే మంచిగా చక్కగా పొంగుతుందండి.
చూడండి, మార్నింగ్ అయితే ఎట్లా పొంగిపోయిందో, ఇలా పొంగిపోతుందండి మంచిగా. చూడండి, నాకైతే ఎంత మంచిగా పొంగిందో.
చూడండి, ఇలా ఉండాలి. సేమ్ దోశ పిండేనండి. ఇందులో నేను బియ్యం వేయలేదు, అటుకులు వేయలేదు, మెంతులు వేయలేను. ఇది ఎలా వస్తుందో దీని కలర్ చూద్దాం రండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నామండి. ఒక ఉల్లిగడ్డతో ఇలా రాసుకున్నాం కొద్దిగా. నాది పాతది దోశ పెంక, అందుకనే కొద్దిగా ఉల్లిగడ్డ రాసుకుంటున్నాను. గడ్డ పోసుకుంటున్నాం. మీకు ఎలా అయితే ఎంత బాగుంటుందో తెలుసండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. కొద్దిగా పైకి వెళ్ళి ఆయిల్ పోసుకుంటున్నాం. కొద్దిగా ఆయిల్ అయినా సరే నెయ్యి అయినా సరే కొద్దిగా వేసుకుందాము. చాలా టేస్టీ అండి. చాలా మంది పెద్దవాళ్ళకు ఇట్లా బియ్యంతోని దోశల కన్నా జొన్నలతోని చాలా హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. జొన్నలతోని మినప్పప్పు, జొన్నలు చాలా బాగుంటాయి.
చూడండి, కలర్ చూడండి ఎలా మారుతుందో చూడండి. చాలా రావని బాధపడకండి, కంపల్సరీ వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా కలర్ఫుల్గా కలర్ కూడా మంచిగా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ. మళ్ళీ ఒకటి వేసుకుందామండి.
సేమ్ ఆ దోశలు ఎలా ఉంటాయో ఈ దోశలు కూడా అలానే ఉంటాయండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది.
Healthy కూడా మంచిగా ఆరోగ్యానికి. బియ్యం కన్నా ఇలా జొన్నలతో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. చూడండి ఎంత సన్నగా వస్తున్నాయో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటాయి, చాలా మెత్తగా వస్తాయి, చాలా క్రిస్పీ కూడా, సౌండ్ కూడా చాలా బాగా వస్తాయి. చూడండి కనిపిస్తుందా ఎంత బాగా వచ్చిందో దోశ, ఎంత పలసగా వచ్చిందో. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ. నేను ఇందులోకి టమాటా చట్నీ చేసుకున్నానండి, చాలా బాగుంటది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. టేస్ట్ కూడా సేమ్ ఏం మారదండి, చాలా బాగుంటది, చాలా Healthy, చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.